హాయ్, అందరికీ నమస్కారం. నేను ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఈరోజు ఒక ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక వార్త వచ్చింది. అదేంటంటే, రేవంత్ రెడ్డి బీహార్ ఎన్నికలకు ప్రచారానికి పోయిండు. అక్కడికి ఎవరు వచ్చారు? రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఆ ప్రచారానికి వచ్చారు. ఓకే, అంతవరకు ఓకే. మన ABN రాధాకృష్ణ ఏం రాసింది చూసిరా? రాహుల్ ప్రియాంక మధ్యలో రేవంత్ రెడ్డి అంట. ఇంకేం రాసిండు? బీహార్లో అత్యంత ప్రాధాన్యం ఇచ్చిన కాంగ్రెస్ అగ్రనేతలు, ఢిల్లీ నుంచి వారితో పాటు ప్రత్యేక విమానంలో ప్రయాణం. రాహుల్ గాంధీ ప్రియాంకతో కలిసి ఓటర్ అధికార్ యాత్రలో రేవంత్ రెడ్డి. రాధాకృష్ణ, ఈ వార్తలు బంద్ చేయి ఫస్ట్. నువ్వు నీ మీడియా ఛానల్లో ఎప్పుడైనా ప్రజా సమస్యలు ప్రశ్నించినవా? ప్రజా సమస్యలు ప్రస్తావించినవా? ఏమైనా బీఆర్ఎస్ అధికారంలో ఉంటే మాత్రం నీకు ప్రజా సమస్యలు గుర్తొస్తాయి. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు కూడా రేవంత్ రెడ్డిని ఒక్కసారైనా ప్రశ్నించినవా? ఎంతసేపు జోకుడు వార్తలు, రేవంత్ రెడ్డి ఆడివేండు, అత్యంత ప్రాధాన్యం, ప్రతిష్టాత్మకం, ఏది చేసినా ఇదే మాట్లాడతావు తప్ప తెలంగాణలో అనేక సమస్యలు ఉన్నాయి, వీటి మీద ఒక్కసారైనా ప్రస్తావించినవా? ఒక్కసారైనా డిబేట్లు పెట్టినవా? తెలంగాణలో ఇప్పుడు యూరియా దొరక్క రైతులు రోడ్లు ఎక్కి ధర్నాలు చేస్తున్నారు. ఏబిఎన్లో ఒక్క వార్త కూడా ఎందుకు కనపడదు? ఎంతసేపు ఈ జోకుడు వార్తలేనా? ఇక వేరే లేవా? రాధాకృష్ణ, నిన్నే అడుగుతున్నా, ఎంతసేపు రేవంత్ రెడ్డి ఆడి వేండు, రేవంత్ రెడ్డి ఈడీ వేండు, రేవంత్ రెడ్డి అది ఇది, ఎంతసేపు రేవంత్ని మచ్చక చేసుకొని నాలుగు యాడ్స్ చేసుకొని డబ్బులు సంపాదించే లక్ష్యమే తప్ప తెలంగాణలో మీడియా అంటే కనీసం మొత్తాన్ని మొత్తం చూపించకపోయినా కనీస వార్తలు చూపించు. ఏ రోజైనా రైతు సమస్యల మీద, నిరుద్యోగ సమస్యల మీద డిబేట్లు పెట్టినవా? పనికిరాని ఇష్యూ తీసుకొచ్చి ఈ రోజు కూర్చోబెడతాం వాళ్ళ నీళ్ళని. ప్రజా సమస్యల మీద ఎందుకు మాట్లాడావు? రాధాకృష్ణ, నువ్వు ఏబిఎన్కి బదులు రేవంత్ రెడ్డి అని పేరు పెట్టుకో, లేకపోతే కాంగ్రెస్ అని పెట్టుకో, టీడీపీ అని పెట్టుకో, బీజేపీ అని పెట్టుకో. అంతేగా నా ABN ఛానల్ పేరు తీసే ఫస్ట్ నువ్వు. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు.